karthikapuranam పద్నాలుగో అధ్యాయం. అచ్చోసిన ఆంబోతులను వదిలితే కలిగే ఫలితాలు ఎలా ఉంటాయో చెబుతా విను అని ఓ సార్వభౌమ అని వశిష్ఠుడు ఇలా జనకుడితో అంటున్నాడు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గం చెయ్యాలి. వృషోత్సర్గం అంటే ఆంబోతును వదులుట అన్నమాట. ఇది పితృదేవతల తృప్తికై చేయవలసిన పని. ఎందువలనంటావేమో, పితృదేవతలు మా వంశం వాడైన కార్తీక పౌర్ణమి నాడు నల్లని ఎద్దును అచ్చువేసి వదిలితే మాకెంతో తృప్తి కదా అని అనుకుంటారట. పైగా ఆ రోజు ఆంబోతును వదిలితే ఆ చేసిన కర్తకు కోటి గయాశార్థాలు చేసినంత పుణ్యం వస్తుంది. తొలి జన్మలో తాను చేసిన పాపాల నుండి కూడా విముక్తుడవుతాడు. ఈ వృషోత్సర్గం చేయని వాడు ఎన్ని గయాశార్థాలు చేసినా, ఏటా తద్దినాలు జరిపినా, ఎన్ని పుణ్యతీర్థాలలో మునిగినా పితృదేవతలకు తృప్తి కాదు. ఇది చెయ్యని వానికి నరకం తప్పదు. మరొకటి కూడా చెప్తా విను. ఈ పౌర్ణమి నాడు శివలింగ దానం చేసిన వాడు ఈ జన్మలో సుఖాలు అనుభవించి తర్వాత జన్మలో సార్వభౌముడవుతాడు. యథాశక్తిగా దక్షిణ పెట్టి ఉసిరిక పళ్ళు దానం ఇచ్చినవాడు రాజు అవుతాడు. దీపదానం చేస్తే పాపాలన్నీ పోయి మోక్షం కలుగుతుంది. ఈ చెప్పిన వాటితో శివలింగ దానం చాలా గొప్పది. సర్వపాపహరమైన శివలింగ దానం చెయ్యాలి. శివము అంటేనే శుభాన్ని చేకూర్చున్నదని అర్థాంతము. శివ శివ ఎనర భవభయహర మగుర అనడి సూక్తి పాప విముక్తికే కదా. కార్తీక మాసంలో నిషిద్ధ నియమాలు: పరాన్న భోజనం చేయకూడదు, పితృశేష తినకూడదు, పరుల ఇంట శ్రాద్ధ భోజనం చేయకూడదు, తిలదానం పట్టకూడదు, శాస్త్రం నిషే నిషేధించిన పదార్థాలు భుజించకూడదు. పౌర్ణమి అమావాస్య తిథుల యందు, పితృతిథి నాడు, గ్రహణకాలమందు, ఆదివారాల్లో రాత్రిపూట భోజనం చెయ్యరాదు. వ్యతీపాతము, వైధృతి వంటి నిషిద్ధ యోగాలు నాడు రాత్రిని, ఏకాదశి నాడు దివారాత్రిముల యందు అనగా పగలు రాత్రి కూడా అన్నమాట భోజనం చేయకూడదు. నక్త వ్రతం చేసిన వారు, నక్తము అంటే రాత్రి పారాయణ చేసిన వాడు ఏకాదశి ముందు వెనుక దినాలలో దశమి ద్వాదశి రాత్రిపూట భుజించకూడదు. అలా తినదలిస్తే సూర్యాస్తమయం కాకముందు భోజనం చేయవచ్చని ఋషీశ్వరులు సెలవు ఇచ్చారు. కార్తీక వ్రతం చేయగలిగిన వారు ఈ మాసంలో అభ్యంగన స్నానం చేయకూడదు. కంచు పాత్రలలో భుజించకూడదు. వేదశాస్త్రాలను హే హేళనగా నిందించకూడదు. నిషిద్ధ దినాలలో రాత్రిపూట భోజనం చేయరాదు. పగలు పడుకోరాదు. ఇది ఎల్లకాలముల యందు మంచి. దృఢ వయస్సుననున్న దేహము గలవారు వేడి నీళ్లతో స్నానం చేయరాదు. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమాలు: సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు తప్పక నదీ స్నానం చేయాలి. కనీసం చెరువుల్లో కానీ, బావి నీళ్ళల్లో కానీ, కాలువ నీటిలోనైనా స్నానం చేయాలి. అనగా మన ఇంట్లో నిలువ ఉన్న నీటిలో స్నానం చేయకూడదని అర్థం. గంగా జలరాశితో కలిసినట్టుగా భావించాలి. పుణ్యనదులు గంగా గోదావరిలలో స్నానం అత్యుత్తమము కనుక ఆ నదులు లేని చోట వాపి, కూప, తటాకములు మొదలగు వానిలో ఆ గంగా నదిలా భావించి స్నానం చేయాలి. పైగా గంగా స్నానం చేసేటప్పుడు గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని స్మరించడం మంచిది. స్నానం చేసేది ఎక్కడైనా గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి వంటి పవిత్ర నదీమతల్లుల జలస్నానమే నేను చేస్తున్నది అని భావన కలగాలని ప్రత్యేక అర్థం. స్నానం అయిన తర్వాత సూర్యమండల మధ్యవర్తి అయిన ఆ మహావిష్ణువు స్మరిస్తూ నమస్కరించి ఆ విష్ణు కథలను బ్రాహ్మణులతో కలిసి చెప్పుకుంటూ ఇంటికి రావాలి. అనగా ఒక్క శ్రీమన్నారాయణ నామస్మరణ తప్ప మనసున ఇతరులు ఉండకూడదు అని భావార్థము. చన్నీటి స్నానం చేయడంతోనే ఆ నారాయణులలో కలిసిపోవడమనే అర్థం. ఎందుకనగా నీటి నుండి పుట్టినవాడు నారాయణుడని అర్థము కనుక. సాయంకాలం కాగానే సంధ్యావందనాదులు యథావిధిగా పూర్తి చేసుకుని కాళ్ళు కడుక్కొని భోజనం చేసి పూజాగృహానికి వెళ్ళాలి. కల్పోక్త ప్రకారం షోడశ ఉపచారములతో పరమేశ్వరుని పూజ చేయాలి. సర్వేశ్వరుని ఆవాహన చేసి అర్ఘ్యపాద్యాదులు వదిలి పంచామృతాలతో, ఫలరసాలతో, దర్భోదకాలతో స్నానం చేయించి శివుడికి ఇష్టమైన నమక చమకములతో స్తుతించి శుద్ధోదక స్నానం చేయాలి. తరువాత గౌరీదేవిని భక్తితో ధ్యానిస్తూ స్తోత్రపఠనంగా ఇట్లు పూజించాలి. ఓం శ్రీ శంకరం ఆవాహయామి అన్ని ప్రతి నామానికి ఓం శ్రీ అని చెప్పుకుంటూ ఇలా మొదలుపెట్టాలి. ఓం శ్రీ శంకరం ఆవాహయామి, పరమేశ్వరాయ నమః ఆసనం సమర్పయామి, గౌరీప్రియాయ నమః పాద్యం సమర్పయామి, లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి, రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి, గంగాధరాయ నమః స్నానం సమర్పయామి, ఆశాంబరాయ నమః వస్త్రం సమర్పయామి, జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి, కపాలధారిణే నమః గంధాం సమర్పయామి, ఈశ్వరాయ నమః అక్షత అక్షతాం సమర్పయామి, పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి, ధూమ్రాక్షాయ నమః ధూపమాగ్రాపయామి, తేజోరూపాయ నమః దీపం దర్శయామి, లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి, లోకసాక్షిణ్యే నమః తాంబూలం సమర్పయామి, భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి, కపాలినే నమః నమస్కారాన్ని సమర్పయామి, భవలింగాయ నమః ఆత్మపూజాన్ని సమర్పయామి అని అష్టాదశ నామాలతో శివపూజ చేసి కార్తీక మాసమంతా శివ సహస్రనామాలతో అర్చన చేసి చివరి రోజున స్తోత్రమును స్మరిస్తూ శివునకు అర్ఘ్యం వదలాలి. ఏ పూజకైనా విఘ్నం లేకుండా ఉండేటట్లు ముందుగా ఓం గణాధిపతియే నమః అని గణపతి పూజ మొదటి చేసి ఏ సంకల్పంతో మనం ఏ పూజ చేయదలిచామో వారిని చిత్తశుద్ధితో అర్చన చేయాలి. ఇలాగా ఆ మాసమంతా భక్తి శ్రద్ధలతో శివపూజ చేసేవారికి వచ్చే పుణ్యఫలం లెక్కింప వీలు కానిది. ఆకాశం నందలి నక్షత్రాలు లెక్కపెట్టవచ్చును కానీ ఇసుక రేణువులు లెక్కపెట్టవచ్చును, మంచు బిందువులను లెక్కపెట్టవచ్చును కానీ ఈ కార్తీక మాసంలో ఆత్మశుద్ధిగా చేసే శివ పూజార్చన ఫలితం లెక్కింప వీలు కానిది. ఈ కార్తీక వ్రతం ఆచరించిన భక్తులు ముక్తులవుతారు అని నారదాది మహర్షులు మహర్షి సెలవిచ్చారు. ఓ రాజా, ఇంకా కొన్ని సూక్ష్మధర్మాలు చెప్తాను విను అని కార్తీక మాసంలో శుద్ధ చతుర్దశి నాడు ఒక్క బ్రాహ్మణునికైనా పితృదేవతలను ఉద్దేశించి భోజనం పెడితే పితృదేవతలు తృప్తులవుతారు. తిలతర్పణం చేస్తే పితృలోకంలోని వారు తృప్తులవుతారు. ఫలదానం చేస్తే సంతతి నాశనం కాదు. ఉపవాసం చేసి శివపూజ చేసి తిలదానం చేస్తే కైలాసవాసులవుతారు. శివపూజ భక్తి శ్రద్ధలతో చేస్తే ధన్యులై శివ సాయుధ్యం పొందుతారు. ముఖ్యంగా ఈ కార్తీక మహత్యంలో ఈ అధ్యాయం చదివిన వారు విన్నవారు ఉత్తమముకు పరమపదం పొందుతారు. అన్నింటికంటే తెలుసుకునదగ్గ సూక్ష్మ ధర్మము కార్తీక శుద్ధ ద్వాదశి నాడు స్నానము, దానము, తర్పణ, దీపతోరణం పెట్టేవారు అన్ని పాపం మొసళ్ల నుండి తప్పించుకొని మహావిష్ణువు హృదయవాసులవుతారు అని వశిష్ఠుడు జనకుడితో చెప్పాడు. పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం.